సో ఏం లేదు, చూసేంత వరకు జెన్యున్ గా ఫస్ట్ నుండి ఇప్పటి వరకు చాలా బాగా ఆడుతున్నాడు కాబట్టి నిఖిల్ 100% గా జెన్యున్ గా ఆడుతున్నాడు అని అనిపించింది.
ఎలా ఆయన? ఉమ్, ఉమ్. సో చాలా మంది నబీల్కి 2 2 సెకండ్ వేస్తున్నారు, మరి మీరేమో ఎక్కడ పెట్టారో తెలీదు. నబీల్ పల్స్.
నబీల్ సెకండ్ మొన్నటిదాకా నేను కూడా అనుకున్నానండి, కానీ ఎక్కడో మనోడు ఫ్లిప్ అయ్యాడు అనిపించింది. కొంచెం టాప్ 5 కే కష్టంగా వెళ్తాడేమో, ఎందుకంటే రోహిణి మన విష్ణుప్రియ ప్రేరణ మధ్య కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి. కానీ మనోడు టాప్ 5 లోకి వెళ్ళాడు కాబట్టి హ్యాట్సాప్. కొంచెం ఎక్కడో టాప్ 4 లోనే ఉండిపోతాడేమో నబీల్ అనిపిస్తుంది నాకు.
3 ఎవరికి ఇస్తున్నారు?
3 ప్రేరణ గాని గౌతమ్ గాని వీళ్ళు ముగ్గురు కన్ఫర్మ్ అండి.
అవునా?
కావాలంటే వాక్ my word. ఇప్పుడు ఒకవేళ బిగ్ బాస్ సండే రోజు జరిగేటప్పుడు బాక్స్ పెడతారు కదా, నబీల్ తీసుకుంటే మంచిదే అని చెప్తున్నా నా అభిప్రాయం ప్రకారం.
అంటే తీసుకుంటే క్యాష్ ఉంటే క్యాష్ పెట్టుకుని పోవచ్చానా?
ఎత్తుకొని పోవచ్చు. నబీల్ కి టాప్ 2 లేదు, టాప్ 1 లేదు అనిపిస్తుంది నాకు.
సో ఇదివరకు కూడా ఇలాంటిదే జరిగినప్పుడు క్యాష్ పట్టుకున్నది నబీల్.
నబీల్ పట్టుకోలే, అప్పుడు జరిగినప్పుడు జెన్యున్ గా టాప్ 5 లోకి వెళ్దామంటే ప్రేక్షకులు తీర్పు ఇచ్చాడు కాబట్టి అతను గౌరవిస్తూ ప్రేక్షకులు టాప్ 5 లో పెట్టారు.
ఓకే.
అది కాకుండా మన పోయినసారి మన ఎవరు సినిమా తీశారు కదా, మన ఆయన కూడా బాక్స్ తీసుకుని వెళ్ళిపోయారు కదా, మన ఎవరి పేరు అంటే మర్చిపోయాను,
అవునవును.
శ్రీహాను.
విహానా?
సోహెల్ సోహెల్
సోహెల్, సారీ.
సోహెల్.
సోహెల్ సోహెల్ తీసుకుపోయాడు కదా, అలా ఈసారి నబీల్ కూడా తీసుకుపోతాడేమో అనిపిస్తుంది నాకు.
ప్రేరణ గురించి ఫ్యూ వర్డ్స్.
యా, ప్రేరణ చాలా జెన్యున్ గా, ఎందుకంటే నాగార్జున గారు ముందు కూడా చాలా వాస్తవాలు మాట్లాడింది. అది కాకుండా ఎక్కడ ఫ్లిప్ కాకుండా అందరితో మాట్లాడి, అది కాకుండా వచ్చిన అతిథులను కూడా చాలా బాగా గౌరవ మర్యాదలతో ఆమె రిసీవ్ చేసుకునింది. ఎక్కడ ఏడవాలో ఎక్కడ తగ్గాలో అవన్నీ చేసింది కాబట్టి ఈ రోజు టాప్ 5 లో ప్రేరణ ఉండడం జరిగింది. ఒక ఏకైక లేడీ కంటెంట్ అనుకుంటున్నాను టాప్ 5 లో వెళ్ళింది కాబట్టి చాలా గ్రేట్ కదా. అంతమంది, ఎంత 6 మంది 7 మంది లేడీస్ కంటెంట్ లో వస్తే వాళ్ళలో అందరూ జెన్యున్ గా చెప్పిన పేరు హరితేజ పేరు.
లో ఒక ఆమె మిగిలింది. ఉమ్,
హరితేజ టాప్ 5 లో ఉంటుంది. కానీ అక్కడ బొమ్మ తిమ్మరైనట్టు హరితేజ గారు ముందు వెళ్ళిపోవడం జరిగింది, రోహిణి గారు పిక్ అవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మధ్యలో ఎవ్వరు అనుకోలే గౌతమ్ టాప్ 5 లో వస్తాడని.
ఉమ్,
టాప్ 5 కాదు, ఇప్పుడు టాప్ 2 అంటున్నారు, కప్పు కూడా గౌతమే అంటున్నారు. అంత హై బిగ్ బాస్ సీజన్ 8 లో ఇంత టెన్షన్, అది కాకుండా ఏమంటారు ట్విస్ట్లు చాలా జరిగాయి కాబట్టి చెప్పలేం.
ఉమ్.
ఇప్పుడు మనం ఇప్పుడు రేపటి దాకా కూడా నిఖిల్ అని మాట్లాడుకున్నారు, గౌతమ్కి ఇచ్చిన ఆశ్చర్యపోకర్లేదు, ప్రేరణకి ఇచ్చినా ఆశ్చర్యపోకర్లేదు.
ఉమ్, ఉమ్,
సీజన్ 8 నాగార్జున గారే చెప్పారు కదా అంతా ట్విస్టులతో ఉంటదని, చెప్పలేమని చెప్పొచ్చు భయ్య.
ఆ, ఆ. సో మీరు ఎవరికి ఓటేస్తున్నారు? మీరు ఎవరికి ఓటేస్తున్నారు ఇప్పుడు?
నేను జెన్యున్ గా నిఖిల్ ప్రేరణ వీళ్ళిద్దరిలో ఆల్టర్నేట్ గా ఒకటి వేస్తున్నాను భయ్య. గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను మనం.
సో నబీల్ని అయితే పంపించేద్దాం ప్లాన్ ఉన్నారు మీరు.
యా, నబీల్ ని పంపిస్తే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇస్మార్ట్ జోడీలో ప్రేరణకు ఛాన్స్ ఇచ్చారు కదా, ఈ కప్పు గెలవకపోయినా ప్రేరణకి ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళ జంటకి నెక్స్ట్ కూడా మనం ప్రేరణ కంటిన్యూగా చూడొచ్చేమో.
అవును.
ఆ 9 30 అనుకుంటున్నా.
సో బయట ఏమన్నారంటే కావాలని ప్రేరణ విన్ చేద్దామని మా టీవీ ప్రయత్నిస్తుందని అంటున్నారు. మీరేమంటారు?
అలా అయితే మా టీవీ క్యాండిడేటే కదా నిఖిల్ కూడా, నిఖిల్ కూడా కప్ ఇవ్వచ్చు కదా.
ఆ,
గౌతమ్ కూడా సీరియల్ యాక్టరే కదా.
ఆ,
కానీ జెన్యున్ గా ఎవరికి ఇప్పుడు విష్ణుప్రియ విషయంలో జెన్యున్ గా జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో జెన్యున్ గానే ఉంటారని అనిపిస్తుంది నాకు.
ఉమ్, మా అవినాష్ సంగతి అండి, మధ్యలో వచ్చేది ఈ 2 డేస్ లో బయటకి.
అవినాష్ టాప్ 5 గానే వెళ్ళాడు, టాప్ 5 గానే వస్తాడేమో అనిపిస్తుంది నాకు.
అయితే ఈ వీక్ లో 2 2 మెంబర్స్ చొప్పున బయటికి లాగేస్తారంటారా?
అవునండి. ఈ వీక్ లో కాదు, టాప్ 5 వెళ్ళిపోయారు.
ఆ. ఇప్పుడు ఉన్నదే 1 వీక్ ఉంది కదా.
సండే రోజు ఫస్ట్ టాప్ 5 గా అవినాష్ బయటకు వస్తాడని చెప్తున్నాను నేను.
ఓకే.
టాప్ 5 గా వెళ్ళిన అవినాష్ టాప్ 5 గానే వస్తాడేమో అనిపిస్తుంది.
ఆ,
ఎందుకంటే నా టాప్ 4 నబీల్ ఉంటారు 4 లో, 3 లో గౌతమి ఆ ప్రేరణ, 2 లో సేమ్ గౌతమి ఆ ప్రేరణ, నిఖిల్ అయితే టాప్ 1 అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్. Thank you.
Okay.